సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్లి తన వంతు కృషి చేస్తానని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అన్నారు. మెదక్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు సమగ్ర శిక్ష సమ్మె వద్దకు వచ్చిన మద్దతుకు సంఘీభావం తెలిపారు. ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ ఈ సందర్భంగా మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా సమగ్ర శిక్ష ఉద్యోగులకు వారి డిమాండ్లను సీఎం దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేసేందుకు కృషి చేస్తానని సమ్మె చేస్తున్న ఉద్యోగులకు హామీ ఇచ్చారు. న్యాయమైన డిమాండ్ల కొరకు ఉద్యోగులు చేస్తున్న సమగ్ర శిక్ష సరైందని అన్నారు. మీ సమస్యలు తమ సమస్యలుగా ప్రజల సమస్యలు ప్రజా ప్రభుత్వానికి తెలియజేస్తానని తెలిపారు. కార్యక్రమంలో మెదక్ సమగ్ర శిక్ష అధ్యక్షులు ఆకుల రాజు, మహమ్మద్ పాషా, సంపత్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడే మీరు నా దృష్టికి తేవడం జరిగింది. మీరు ఒఫీషియల్గా కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. తప్పకుండా మీ తరఫున నేను పోయి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మరి మీ సమస్య పరిష్కరించే విధంగా, మీ సమస్య మీ కష్టం పరిష్కరించే విధంగా మరి నేను కృషి చేస్తాను. నా వంతు ఎంతైతే వంద శాతం కూడా మరి నేను మీకోసం కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ఒఫీషియల్గా ఒకసారి నాకు రిప్రజెంటేషన్ ఇవ్వండి తప్పకుండా. ఇప్పుడని కాదు, నేను ఏడికి పోను, మీరు కూడా ఏడికి పోరు, మనము కుటుంబ సభ్యులం కాబట్టి.
చిన్నచక్రంపేట వచ్చినాం సార్, మీ మీకోసం ఆ రోజు వచ్చి మేము కలిసి.
ఓకే, కాబట్టి మీరు ఒకటి ఒఫీషియల్గా రిప్రజెంటేషన్ ఇవ్వండి. తప్పకుండా ప్రభుత్వాన్ని దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోతానని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ ధన్యవాదాలు. Thank you. నేను చూసినప్పుడు ఇది ప్రభుత్వానికి వ్యతిరేకమా ఏదో ఆలోచించలే. మరి మా సోదరులు మా సోదరుమణులు ఇక్కడ కూర్చొని ఉన్నారు, పోయి వాళ్ళ సమస్య తెలుసుకుందాం, తెలుసుకొని ప్రభుత్వ ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోదామని చెప్పి ఒక ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
Thank you, thank you sir.
తప్పకుండా తప్పకుండా ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజల పాలన. తప్పకుండా మీ సమస్య తీర్చే విధంగా మరి మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి తెలియదు. Thank you.